హాయ్ అండి, బాగున్నారు అందరూ? మేము కూడా చాలా బాగున్నాం. ఇది వచ్చేసి సాటర్డే రోజు వ్లాగ్ అండి. ఫ్రైడే రోజు ఫుల్ వర్షం పడింది కదా నైట్, చాలా రోజుల తర్వాత మళ్ళీ. చాలా రోజులు అంటే అప్రాక్సిమేట్లీ ఒక 5 డేస్ గ్యాప్ తీసుకుంది అనుకుంటాను, 5-6 డేస్. మళ్ళీ స్టార్ట్ చేసింది వర్షం, చాలా పెద్ద వర్షం పడింది. ఫ్రైడే రోజు పడ్డ వానకి సాటర్డే రోజు మార్నింగ్ ఇలా అయిపోయింది. సో ఇంకా నేను సాటర్డే అయితే బాబుకైతే స్కూల్ ఉందండి. బిఫోర్ ఫ్రైడే రోజు మాత్రం నేను వ్లాగ్ తీయలేదు, పెట్టలేదు కదా. సో ఆ రోజు వచ్చేసి మా మామయ్య గారిది ఏమంటారు, పెద్దలకు బియ్యం ఇచ్చుడు అంటారు కదా, ఆ ప్రోగ్రామ్ ఉండే. సో నేను అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినుండే, దాని దిక్కెళ్ళి నేను ఏం షూట్ చేయలేదండి, ఇంకంత టైం కూడా లేకుండే నాకు. సో ఇంకా బాబుకి స్కూల్ ఉండడం వల్ల మేము నైట్ వచ్చే వరకే 10 అయిపోయింది. మేము వచ్చిన ఒక 5-10 మినిట్స్కే వర్షం అయితే ఫుల్ పడిపోయింది. సో ఇంకా మార్నింగ్ అయితే లేట్ లేచాము. ఇంకా దాని ఎఫెక్ట్ వల్ల ఫస్ట్ అయితే ఇంకా బాబుకు ఫ్రెష్ అప్ చేయించేసి ఇంకా ఆయనను మాత్రం పంపించడానికి చేసేసాను. ఇవాళ నుంచి వచ్చేసి C3 exams అండి, CEE3 అంటే మనం క్వార్టర్లీ అంటాము, వీళ్ళ వైజ్గానేమో ఇలా ఉన్నాయి పేర్లు. సో క్వార్టర్లీ ఎగ్జామ్స్ అనుకోండి. సో ఇంకా బాబునైతే నైట్ వచ్చి నేను ప్రిపరేషన్ చేసుకొని ప్రిపేర్ చేయించాను, ఎగ్జామ్కి ప్రిపేర్ చేయించుకొని మార్నింగ్కి ఏం చేయాలి అనేది ఆలోచించుకొని పడుకునే వరకు నైట్ 11:30 అలా అయిపోయింది. సో మార్నింగ్ నేను కూడా లేట్ లేసాను. ఇప్పుడు 6 అవుతుంది. ఇంకా 6 ఓ క్లాక్కి 7కి వ్యాన్ వస్తుంది. 6 నుంచి వరితే ఇప్పటి వరకు కంప్లీట్ చేశాడు. ఉప్మా చేశానండి టిఫిన్కి అయితే. సో ఇంకా బాబు అయితే తీసుకున్నాడు, లంచ్ ఎలానో లేదు. సో ఉప్మా తినకుండా వడ తినేసి ఉప్మా అయితే బాక్స్లో పెట్టుకుంటాడు. సో బాబుకి అదే చెప్తున్నాను, ఎగ్జామ్ మంచి రాయి అని. ఎప్పుడు అంటే వీక్లీ వన్ డైలీ అయితే ప్రిపేర్ చేస్తాను, బట్ ఇలా ఎగ్జామ్ ఉన్నప్పుడు మాత్రం కొంచెం ఉంటుంది కదా ఏ మదర్కైనా. సో ఇంకా నేను అలానే మాట్లాడుతున్నాను, బాబుతో డిస్కస్ చేస్తూ చెప్తున్నాను అనమాట. నిద్ర వస్తుంది అంటున్నాడు. సో లేట్ అయింది కదండి, చిన్నపిల్లలు ఇంకా వాళ్ళ ఏజ్కి అది ఎక్కువ. పైన చూస్తున్నారు కదా 5 to 7 అవుతుంది, ఇంకా 5 మినిట్స్లో వ్యాన్ వస్తుంది. సో తనకి నచ్చజెప్పి ఇంకా కన్విన్స్ చేసి షూస్ వేసి ఇలా ఇంకా మార్నింగ్ అయితే ఇలా ఉంటుందండి. ఇంకా ఇవాళ అదృష్టానికి అయితే చిన్ను లేవలేదు, ఇంకా ఆయన లేవలేదు కాబట్టి కొంచెం ఓకే. సో ఇంకా బాక్స్ పెట్టుకున్నాడు, నాప్కిన్ లేదంటే మళ్ళీ నాప్కిన్ కోసం మళ్ళీ వెళ్ళి మళ్ళీ తీసుకొని ఇంకా కిందికైతే తీసుకెళ్ళాలి కదా. సో ఇంకా ఆయన బాక్స్ అయితే ప్యాక్ చేసేసుకున్నాడండి, అన్నీ పెట్టేసుకున్నాడా లేదా అని మళ్ళీ చెక్ చేసుకుంటాడు, స్పూన్ పెట్టలేదా అని. సో ఇంకా తీసుకొని కిందికైతే వెళ్ళాను. ఇంకా వ్యాన్ సౌండ్ కూడా వచ్చేసింది. ఇంకా ఆయనను పంపించేసి వచ్చి నేను ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా ఇంట్లో కుకింగ్ అయితే ఏం చేయలేదండి, అక్కడి నుంచి తెచ్చిన వెజిటేబుల్స్ కర్రీసే ఉండే. సో అవే మేము లంచ్కి అయితే తిన్నాము. తినేసి నేనైతే ఇవాళ మార్కెట్కి వెళ్ళాను.
వెజిటేబుల్స్ అయితే చాలా రేట్లు ఉన్నాయండి. వినాయక చవితి నుంచి ఇప్పుడు పెద్దలకు బియ్యం ఇచ్చుడు అంటారు కదా, ఈ ప్రోగ్రాము, తర్వాత నవరాత్రులు, నాన్ వెజ్ తినరు కాబట్టి సో ఇంకా ఆబ్వియస్లీ వెజిటేబుల్స్ అయితే చాలా రేటు ఉన్నాయి. సో ఇంకా అవన్నీ తీసుకొచ్చాను. తీసుకొచ్చినాక ఇంకా తీసుకొచ్చడం ఒక ఎత్తు అయితే సదరడం ఇంకొక ఎత్తు. పిల్లల్ని ఇద్దరిని ఇంకా చిన్న మిట్టుకు వచ్చేసి చదువుకోమన్నాను. ఇది ఈవినింగ్ ఇలాగో అక్కడ వర్క్ కూడా నడవట్లేదు కాబట్టి ఇంకా బాబుని చదివించుకుంటూ చెప్తున్నాను. చిన్నుకు మాత్రం చదివించట్లేదండి 1 వీక్ నుంచి, కొంచెం ఆయన హెల్త్ ఇంకా సెట్ కాలేదు. సో బాబుకి వచ్చేసి మొన్న దెబ్బ తాకాను అన్నాను కదా, దానివల్ల అంతకి పెయిన్ అవుతుందని కాలు చూపిస్తున్నాడు. సో నేను ఇంకా అదే చెప్తున్నాను, ప్యాంట్ చేంజ్ చేసేసుకొని ట్రాక్ షార్ట్ వేసుకో, సో నీకు అంత పెయిన్ అవ్వదు అని ఇంకా చదివిపిస్తున్నాను. చిన్ను మాత్రం చాలా హెల్ప్ చేస్తాడండి. నార్మల్గా ఉంటే బాగానే ఉంటాడు, కానీ ఒక 1 వీక్ నుంచే కొద్దిగా బాగా సతాయిస్తున్నాడు. సో ఇంకా బాబునైతే మాట్లాడుకుంటూ ఇవి ఏవైతే వెజిటేబుల్స్ ఉన్నాయో అవి నేను లైవ్గా తనకి చూపించి ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం నేను ఇలా అరేంజ్ చేసుకుంటానండి. ఇప్పుడని కాదు, ఎప్పుడు వెజిటేబుల్స్ తెచ్చినా కూడా ఇలానే చేస్తాను, అంటే తొందరగా గుర్తుపడతాడు అని. సో దాని దిక్కెళ్ళి నేను అవి క్లియర్గా చూపించుకుంటూ ఒక్కొక్కటి ఓపెన్ చేస్తూ అవి చూపించి చెప్పడం వల్ల తను తొందరగా క్యాచ్ చేశాడు. ఇలా ఫస్ట్ నుంచి చేయడం వల్లనే తనకు ఇంత మెమరీ పవర్ అయితే వచ్చిందని నేను అనుకుంటున్నాను. సో దాని దిక్కెళ్ళి తనకి చూపించి చేస్తున్నాను. ఇంకా క్యారెట్ చూసాక నాకు ఇవ్వంటే ఇంకా కడిగి లేసి ఇచ్చేంత ఓపిక అయితే నాకు లేదు. తనకి ఇంకా తుడిచి ఇచ్చాను కానీ తినలేడు. ఇంకా నేను కొన్ని అయితే తీయక ముందుకే చెప్పేస్తున్నాడు, కానీ కొన్ని నేమ్స్ అయితే మనం చెప్పాల్సి వస్తుంది. ఇంకొక వైపు మిట్టు అయితే చదువుకుంటున్నాడండి. ఇంకా నేను అంత లోపల వచ్చేసి అన్నీ తెచ్చినాయి అన్నీ సార్ట్అవుట్ చేశాను, అన్నీ సదిరేసుకోవడానికి. ఇంకా పాత ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసేసి ఫస్ట్ అవి కుక్ చేసేసుకొని ఫ్రెష్గా తెచ్చినవి అన్నీ మళ్ళీ కిందికి పెట్టుకోవాలి కదా. సో మనం కన్ఫ్యూజ్ అయ్యి ఫస్ట్ ఇవి వండేసామనుకోండి పాతవి పాడైపోతున్నాయి. సో దాని దిక్కెళ్ళి ఫ్రూట్స్ కానీ, ఫ్రూట్స్కి అయితే జామకాయ, యాపిల్, పప్పాయ అనుకుంటాను తెచ్చింది. ప్రొమోగ్రానైట్ కూడా ఉంది. సో టమాటో మాత్రం 50 రూపీస్కి 2 కేజీస్ ఇచ్చారండి, ఓకే. బట్ ఇక్కడ నార్మల్ మా ఇంటి దగ్గర ఉన్న సూపర్ మార్కెట్స్లో మాత్రం 40-50 కేజీ ఉంది, అక్కడ 2 కేజీస్ వచ్చాయి. ఇంకెలాగో హాఫ్ డేనే కదా, రేపు సండే ఇవాళ తెచ్చుకుంటే నాకు మళ్ళీ ఈజీ అయిపోతుంది అనేది వెజిటేబుల్స్ ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నానండి నేను. ఇంకా చిన్ను అయితే నాకు చిన్న చేతులతో చాలా బాగా హెల్ప్ చేస్తున్నాడు. పొటాటోస్ అన్నీ తీసుకెళ్ళి బాస్కెట్లో వేస్తున్నాడండి. చూసారు కదా, నేను తెచ్చినవి అన్నీ అలా క్లియర్గా చూపించి తనకి ఎక్స్ప్లెయిన్ చేయించుకుంటూ మళ్ళీ తనతోనే చేయిస్తాను ఆ పనులు కూడా.
ఇవాళ రేపు ఎలా అయిపోయిందంటే మనం చెప్పేదానికన్నా అంటే ముందు ప్లానింగ్ ప్రకారము ఏవైనా సరే చాలా తక్కువగా, అంటే ఎంత తక్కువ పేమెంట్ వచ్చేదో అంత తక్కువ కూడా కాస్ట్, లివింగ్ కాస్ట్ అనేది కూడా ఉండేదండి. బట్ ఇప్పుడు అలా కాదు, మనకి ఎంత ఇంక్రీజ్ అవుతుందో శాలరీ వైజ్గా అంత ఇంప్రూవ్మెంట్ ఈ ఫుడ్లో కూడా ఉంది. అంటే అంత ఎక్స్ట్రా ఛార్జెస్ కూడా అయిపోయింది. సో అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ మాత్రం నన్ను అడిగితే మాత్రం పాత లైఫే చాలా బెటర్ అండి ఇప్పటికన్నా. అప్పుడు ఫుడ్ కొంచెం బలంగా ఉండేది అండ్ న్యాచురల్గా ఉండేది ఇప్పుడుతో కంపేర్ చేస్తే. ఇప్పుడు అంత పొల్యూటెడ్, అంత కెమికల్స్ యూజ్ చేయడము. ఇంకంత నేను నార్మల్గా మార్కెట్కి వెళ్తే అక్కడి నుంచి రావడానికే నాకు దగ్గర దగ్గర మార్కెట్ చేసిందంతా ఒక ఎత్తు అండి, 1 అవర్ నాకు మార్కెట్లో కూడా పట్టలేదు. బట్ నేను బస్ స్టాప్ నుంచి ఇంటికి రావడానికి మాత్రం పట్టింది. అంటే బస్ స్టాప్లోనే నియర్లీ 1 అవర్ వెయిట్ చేశాను. అంటే అంత ట్రాఫిక్ జామ్ ఉంది, పాపులేషన్ ఎక్కువైపోయింది, పొల్యూషన్ ఎక్కువైపోయింది. ఇంకా వాళ్ళు కూడా ఏం చేస్తారు? సో ఎందుకు ఇలా అన్ని సైడ్ ఎఫెక్ట్స్తోని మనం అన్ని రకాల ఫుడ్ పాయిజన్ అనేది మనం డైరెక్ట్గానే తీసుకుంటున్నాం మనకు తెలిసి కూడా. బట్ ఏం చేయలేము, అందరితో పాటు ఫుడ్ లీవ్ చేయాలంటే చేయాల్సిందే కాబట్టి. కాకపోతే మరీ అంత కాకపోయినా కొంచెమైనా తెలిసి కొన్ని బెనిఫిట్స్ తెలుసుకోవాలన్న కాన్సెప్ట్ అయితే ఉంటుంది కదా ఎవరికైనా మైండ్లో. సో ఎప్పటికప్పుడు కొంచెం ఫ్రెష్గా తెచ్చుకొని క్లీన్ చేసుకొని మరీ అంత కాకపోయినా ఒక 50% అయినా అవాయిడ్ చేయగలుగుతాం కదా చిన్న చిన్న థింగ్స్ వల్ల. సో నాకు అనిపించింది ఏంటి అంటే ముందటి లైఫ్ సైకిల్ అయితే చాలా బాగుండేది. అప్పుడు ఆటోస్ కానీ రిక్షాస్ కానీ సైకిల్స్ మీద వెళ్ళడం. ఇప్పుడు అన్ని వెహికల్స్, ఇదంతా అంత పొల్యూటెడ్ ఎక్కువ అయిపోయిందండి. బయటికి వెళ్తే మాత్రం చాలా అన్ఈజీ అయిపోతుంది, డే అంతా బయటనే అయిపోయేటట్టు అయిపోయింది ఇప్పుడు. అంత పొల్యూషన్ అయిపోయిందండి బయట నేచర్ అయితే. ఇంకా నేను తీసుకొచ్చిన పాతవి వచ్చేసి లాస్ట్ వీక్ తెచ్చిన బచ్చల కూర, పాలకూర ఉండే అండి. ఇంకా అదైతే 1 వీక్ అవుతుంది. ఇంకా ఇది తోటల నుంచి డైరెక్ట్ తెచ్చాను కాబట్టి మీకు 1 వీక్ అయినా ఉంది నా పరంగా, లేకపోతే ఆయనతో ఖరాబ్ అవుతుంది. సో ఇదైతే ఇంకా నేను ఫస్ట్ అంటే కట్ చేసేసి ఇంకా కుక్ ఇప్పుడు చేద్దామని అయితే అనుకున్నాను. నేను అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను అన్నాను కదా, ఇక అక్కడే మసాలా వంకాయ, పాలకూర పప్పు, బీరకాయ పచ్చడి పెట్టించినుండే అత్తమ్మ. సో ఇంకా అవే లంచ్కి అయితే తిన్నాం ఇవాళ. సో దాని దిక్కెళ్ళి ఇంకా నేను కర్రీ అయితే ఇవాళ ఏం చేయలేదు కదా, సో ఇవన్నీ తీసేస్తే అయిపోతుంది. ఆకుకూరలు స్పేస్ కూడా ఎక్కువ అవుతుందండి, మళ్ళీ ఫ్రిడ్జ్లో సరిపోదు కదా. సో ఫస్ట్ ఇవి కుక్ చేసేస్తే ఇప్పుడు మటుకు అయిపోతుంది అనే కాన్సెప్ట్ కొద్ది అయితే నేను అది వేరేసాను. ఇవాళ నేను ఒక మంచి టాపిక్ అనేది డిస్కస్ చేద్దాం అనుకుంటున్నానండి, డెవలప్మెంట్.
అంటే డెవలప్మెంట్ అంటే ఒకరు డెవలప్ అయితే 90% పీపుల్ ఓర్వని వాళ్ళే ఉన్నారు ఇప్పుడు ఈ కాలానికి. ఒక 10% పీపుల్ మాత్రం ఉన్నారండి ఎక్కడో ఒక దగ్గర మన మంచి కోరుకునే వాళ్ళు. బట్ ఒక 90% పీపుల్ అయితే మనల్ని పాయింట్ అవుట్ చేయడానికే చూస్తారు. మనం నార్మల్గా ఏం వర్క్ చేయకపోతే ఏం వర్క్ చేయదు, ఇంట్లో తిని కూర్చుంటుంది అని అంటారు. మళ్ళీ ఇలా ఏమైనా ఇండిపెండెంట్గా కాస్త బయటికి వెళ్ళి వర్క్ చేద్దాము అంటేనేమో పొద్దునెళ్ళి ఈ టైంకి వచ్చింది, ఈ టైం వరకు ఆ వర్క్, పిల్లల్ని పట్టించుకోదు, ఏం పట్టించుకోదు అని ఇలా అంటారు. అంటే మనం చేసినా తప్పే అంటారు, చేయకపోయినా తప్పే అంటారు. సో అలాంటి వాళ్ళ కోసం మనం ఎందుకు లైఫ్ అనేది డెవలప్ చేసుకోకుండా ఇలానే ఆగిపోతారు? అంటే నేను చాలామంది లేడీస్ గురించి అంటున్నాను. ఎప్పుడు వాళ్ళు అనుకుంటారు వీళ్ళు అనుకుంటారని అనడమే, వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచించడంలోనే వాళ్ళ లైఫ్ అంతా అయిపోతుందండి. 90% అయితే వాళ్ళ వేరే వాళ్ళ గురించి థింకింగ్ చేయడంలోనే ఉంటుంది. ఒక్క 10% మాత్రం వాళ్ళకు వాళ్ళు కొంచెం ఏదో ఒక్కొక్క అన్వాంటెడ్ సిచ్యువేషన్స్లో వాళ్ళకి తెలియకుండా జరిగిపోయి ఉండొచ్చు, కానీ 90% అయితే వాళ్ళ చేతులారా వాళ్ళే ఖరాబ్ చేసుకుంటారు. డ్రెస్ కోడ్స్ విషయంలో కానీ, బయటికి వెళ్ళడం కానీ, వాళ్ళతో మాట్లాడితే వీళ్ళేమనుకుంటారు, ఇలాంటివనేటివి మనం మర్చిపోవాలండి. ఇప్పుడు ఎలా అంటే నేను ఎగ్జాంపుల్ ఇంతకుముందే చెప్పాను, మనం పాపులేషన్ ఇంక్రీజ్ అయ్యింది, బాగా డెవలప్మెంట్ అయ్యింది ప్రీవియస్కి ఇప్పటికి. ఇంత డెవలప్మెంట్లో కూడా మీరు ఇంకా వాళ్ళ గురించి వీళ్ళ గురించి అంటే మనం ఎలా చేసినా అంటారు, ఇంకా మనం చెయ్యకుండా అంటారు, చేసినా అంటారు. సో అలాంటప్పుడు వాళ్ళ గురించి మనకు ఎందుకండి ఆలోచించడం? మన లైఫ్ మనం లీడ్ చేయాలి. మనకున్న ప్రాబ్లమ్స్ వాళ్ళైతే సాల్వ్ చేయరు కదా, మనకున్న రెస్పాన్సిబిలిటీస్ అయితే వాళ్ళు తీసుకోరు కదా. సో అలాంటప్పుడు వాళ్ళ గురించి మనకెందుకండి? సో నా ఒపీనియన్ వైజ్గా నేను ఒకటే అంటున్నాను. నేను ఎంచుకున్న ప్లాట్ఫామ్ అయితే సోషల్ మీడియా. సోషల్ మీడియాలో చాలా పాజిటివ్స్ ఎంత ఉంటాయో నెగిటివిటీస్ కూడా అంతే ఉంటాయి. అంటే 100కి 100 ఉంటాయి అని చెప్పను, 50-50 అయితే కంపల్సరీగా ఉంటాయండి. చాలామంది పాజిటివ్గా కూడా మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు, మళ్ళీ అలానే కొంతమంది వల్గర్గా మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇవన్నీ తీసుకొనే నేను ఈ ప్లాట్ఫామ్ని అయితే చూస్ చేసుకున్నాను. అంటే బయటికి వెళ్ళి వర్క్ చెయ్యలేని పొజిషన్ నాది ఇప్పుడు. సో పిల్లలతో నేను బయటికి వెళ్ళి చేయలేను కాబట్టి ఇది ఈజీగా ఉంది, వస్తే రాని లేకుంటే లేదు. బట్ నాకు ఒక గుర్తు అయితే ఉంటుంది, పిల్లలది ఫర్దర్ ఫ్యూచర్లో కూడా నేను చూసుకోగలుగుతాను అన్న మైండ్ సెట్ కొద్దీ అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను. సో ప్రీవియస్గా వర్క్ చేసినప్పుడు కూడా అలానే అన్నారు, వర్క్ చేయకపోతే కూడా అలానే అన్నారు. సో ప్రజెంట్గా ఇలా ఉంటే కూడా ఇలానే అంటున్నారు. అంటే నాదే ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నారు, మరి ఎలా ఉండాలి?
ఇప్పుడు మనకున్న ప్రాబ్లమ్స్ని అయితే వాళ్ళు ఒక్కసారి ఒక్కసారి ఏదన్నా సిచ్యువేషన్లో ఆలోచించండి. మనకేమన్నా ఎమర్జెన్సీ ఉంది అంటే ఒక్కరు కాల్ ఆన్సర్ చెయ్యరు. కనీసం మాట సాయం అన్నా చెయ్యరు. అంటే మేమున్నాము అని భరోసా కూడా ఇవ్వరు. అంటే అలాంటి నేచర్లో బతుకుతున్నాం మనం. అలాంటప్పుడు వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచించడం ఎందుకు? మన లైఫ్ ఎందుకు స్పాయిల్ చేసుకోవాలి వాళ్ళ కోసమే? మనకు నచ్చినట్టు ఉండాలండి. మనం లైఫ్ ఎప్పుడు లీడ్ చేస్తాం, ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదు. అంత పొల్యూటెడ్ ఫుడ్, నేచరు అన్నీ పొల్యూటెడ్గానే ఉన్నాయి. మన బాడీ మొత్తం 90%కి పొల్యూటెడ్కి ఇదైపోయింది. ఒక 10% మాత్రమే ఉంది ఇప్పుడు మనం. సో అలాంటప్పుడు వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచించడం ఎందుకు? మనకు నచ్చినట్టు లైఫ్ లీడ్ చేయాలండి. అప్పుడే మనం బతుకుతున్నందుకు ఏదన్నా ఒక మీనింగ్ అనేది, అర్థం అనేది ఉంటుంది. సో అది నా పర్సనల్ ఒపీనియన్. నేను ఎలా ఉన్నా కూడా అలా పాయింట్అవుట్ చేస్తారు అని అయితే చెప్తున్నాను. అంటే నా లైఫ్లో అయినట్టు చాలామందికి ఉంటుంది. ఇప్పుడు నేను ఓపెన్ అయ్యాను, చాలామంది ఇలా మాట్లాడితే కూడా వాళ్ళు ఏమనుకుంటారో, ఇది విని నేను వాళ్ళనే అంటున్నానేమో అని అలా అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళు అనుకుంటారు అనుకుంటారు అని చెప్పి మన మైండ్లో ఉన్నది మనం ఎందుకు అంత ఫీల్ అవ్వాలి, సఫర్ అవ్వాలి? సో అనుకుంటే అనుకోండి, వాళ్ళు అన్నారు కాబట్టి వాళ్ళు అనుకుంటారు. సో అన్న వాళ్ళు ఎవరో వాళ్ళకే తెలుస్తుంది కదా. మనం అలాంటప్పుడు మనల్ని ఎందుకు ఇది చేసుకోవాలి? సో కొంచెమన్నా అవాయిడ్ చేస్తారు. ఇది 100% అందరికీ యూజ్ అవుతుందని అయితే చెప్పను, ఎందుకంటే నేను సెలెక్ట్ చేసుకున్న కాన్సెప్ట్ అలాంటిది కాబట్టి. కాకపోతే ఒక 10% కాకపోయినా ఒక 1%కైనా నచ్చుతుంది అనే కాన్సెప్ట్ కొద్దీ నేను వ్లాగ్స్ చేస్తున్నాను. సో అలాంటప్పుడు థింక్ చేసి మాట్లాడడంలో కూడా కరెక్టే అనిపించింది నాకు. అంటే ఇలా మాట్లాడితే అది యూజ్ అవుతుందా లేదా ఎదుటి వాళ్ళకు. మనం ఏదైనా ఉండనివ్వండి, నేను చెప్పాను కదా, మనము డెవలప్మెంట్ అవుతే మాత్రం ఓర్వని వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అలాంటప్పుడు అలాంటి వాళ్ళ గురించి థింక్ చేయడం మానేయండి. మన గురించి మనం లీడ్ చేయడం, పిల్లల లైఫ్ సైకిల్, ఇప్పుడు ఉన్న ఖర్చులతో పోలిస్తే చాలా అంటే చాలా బడ్జెట్ ప్రాబ్లం అయితే చాలా అయిపోయింది. ఇప్పుడు ఫ్యామిలీలో 2 మెంబర్స్ వర్క్ చేయండి అయితే ఫ్యామిలీ రన్ అవుట్ అవ్వట్లేదు, హస్బెండ్ అండ్ వైఫ్. సో అంటే అంత బడ్జెట్ ప్రాబ్లం కూడా ఉంది. సో మిడిల్ క్లాస్ వాళ్ళకు అసలు ఇటు బయటపడలేరు, ఇటు లోపల పెట్టుకోలేరండి. రెండు అటు ఇటు కాకుండా ఉంటారు. పూర్ పీపుల్ కనిపిస్తారు వాళ్ళు ఎలా లీడ్ చేస్తున్నారని, రిచ్ పీపుల్ కనిపిస్తారు వాళ్ళు అసలు బయటికే రారు, అంటే ఎవరిని కేర్ చేయరు. కానీ మిడిల్ క్లాస్ ఎలా అంటే ఇటు బయటికి చెప్పుకోలేరు, ఇటు లోపల పెట్టుకోలేరు, అటు ఇటు కాకుండా లైఫ్ అనేది లీడ్ చేస్తుంటారు. సో వాళ్ళకు నా వైజ్ సజెషన్ ఏంది అంటే, ఇప్పటికీ పాతకాలంలా ఉండకండి, మనకు నచ్చినట్టు మనకి ఎలా అనిపిస్తే అలా. మీకేమన్నా అనిపిస్తే వాళ్ళు తప్పుగా మాట్లాడుతున్నారు నీ గురించి అన్నప్పుడు ఎంబడే పాయింట్ అవుట్ చేసేసేయండి. నాకు ఇలానే ఇష్టం. అంటే మరీ అంత రఫ్గా చెప్పి వాళ్ళని రిలేషన్ ఖరాబ్ చేసుకోమని కాదు నా మీనింగ్. వచ్చేసి వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పండి. అర్థం ఎందుకు అవ్వదండి? వాళ్ళు మనలాంటి మనుషులే కదా. సో వాళ్ళకి ఏంది అంటే ఇంట్లో ఖాళీగా ఉండడం వల్ల కూడా వాళ్ళకు వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచించే టైం అంతా వాళ్ళు కూడా వేస్ట్ చేసుకుంటున్నారు. మనకన్నా ఎక్కువ వాళ్ళే ఎక్కువ థింక్ చేస్తున్నారు మన లైఫ్ల గురించి. ఇవాళ రేపు నేను చాలా మందిని చూసిన పరంగానైతే వాళ్ళ ఫ్యామిలీ ఎలా ఉందనేది పక్కకు పెడుతున్నారు, ఎదుటి వాళ్ళ ఫ్యామిలీ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అది మరి సీరియల్స్ ఎఫెక్ట్సో లేకపోతే మూవీస్ ఎఫెక్ట్సో తెలియదు. అంటే అలా చూపించడం వల్ల వీళ్ళు కూడా నెగిటివిటీకి ఎక్కువ కనెక్టివిటీ అయిపోయారు. వాళ్ళు మైండ్ పరంగా అలా ఉన్నారని అయితే అనలేమండి, అలా ఉంది నేచర్ మొత్తం, చుట్టూ ఉన్న పాపులేషన్ అలా ఉండడం వల్ల వాళ్ళు కూడా అలా థింక్ చేస్తున్నారు. సో నా ఒపీనియన్ ఏంటి అంటే ఫస్ట్ థింకింగ్ అనేది మానేసేయాలి. సెల్ఫ్గా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది చూసుకోవాలి. అంటే మనకు మనమే మోటివేట్ చేసుకోవాలి. ముందడిలాగా టీచర్స్ ఇలా మోటివేట్ చేసే వాళ్ళు కూడా లేరండి. మనకు మనం మోటివేట్ చేసుకోవాలి, ఏది కరెక్ట్ ఏది రాంగ్. అంటే మనం ఎంతవరకు వాళ్ళు అలా ఉన్నారు మనం ఎందుకు అలా ఉండకూడదు, వాళ్ళు అన్నప్పుడు మనం అనొద్దా అన్నట్టు అనుకుంటారు కదా, అది 100% రాంగ్ అండి. వాళ్ళు అన్నారని చెప్పి మనం అనడం కాదు, వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేయడం, నెక్స్ట్ టైం మన దగ్గరికి రాకుండా చేయడం. ఇది చేయడం వల్ల మనం కూడా ఎక్కువగా పాజిటివ్ మైండ్ స్ట్రెస్ అనేది ఫీల్ అవ్వము. మనం వెళ్ళే వేలో మనం వెళ్తాము, పిల్లలకు కూడా పాజిటివ్ నేచర్ వస్తుంది, అవి మంచిగా అలవాటు అనేది అవుతాయి. సో నాకు అనిపించింది చాలామందిని ఇలానే ఇప్పుడు నార్మల్గా యూట్యూబర్స్ చాలామంది సక్సెస్ అయిన వాళ్ళకు కూడా బ్యాడ్ కమెంట్స్ చాలామంది పెడతారు. వాళ్ళు కొంతమంది మాత్రమే అందులో పాజిటివ్గా తీసుకుంటారు, కొంతమంది దాన్ని బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, కొంతమంది మాత్రం చాలా రూడ్గా అంటే రఫ్గా ఆన్సర్ ఇస్తారు, కొంతమంది అసలు పట్టించుకోరు. అంటే ఇక్కడే ఇంతమంది ఇలా ట్రీట్ చేస్తున్నప్పుడు అంటే వాళ్ళ లైఫ్ వాళ్ళు లీడ్ చేసుకోవాలి కదా, వేరే వాళ్ళ గురించి వాళ్ళు ఆపేయలేరు కదా. సో అలాంటప్పుడు వాళ్ళ గురించి వీళ్ళ గురించి థింకింగ్ అనేది మానేసేయండి. నేను డెవలప్మెంట్ అని ఎందుకన్నానంటే ఫస్ట్ మనం ఎదుగుదల ఎదుటి వాళ్ళకి నచ్చట్లేదు. సో అలాంటప్పుడు మీరు థింక్ చేయడం 100% రాంగ్. ఇప్పుడు దీన్ని బట్టి నాకు అనిపించింది ఏంటంటే నేను ముందరి నుంచి ఇలానే ఉన్నాను. నేను ఎవరిని అంటే నా పరంగా అయితే నేను ఎవరిని బాధ పెట్టను, నా జోలికి వస్తే మాత్రం అస్సలు ఊరుకోను. సో అలాంటి నేచర్ ఉంది కాబట్టి నేను ఇలా ఉన్నాను. సో ఇది నాది అని కాదు, నేను నాది ఒక ఎగ్జాంపుల్ లాగా చెప్తున్నాను. నాకు జరిగిందే చాలామందికి అవుతాయి, చాలామంది బయట పెట్టరు, నేను చెప్తున్నాను. సో ఎదుటి వాళ్ళ గురించి థింకింగ్ అనేది మానేసి మనకు మనం ఎలా లీడ్ చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది, ఎలా అంటే ఇలా ప్లానింగ్ అనేది చేసుకోండి. ఇలా చేస్తే దీనివల్ల ఇలా అని. సో అలా చేయడం వల్ల మనకు కూడా ఈజీ అనిపిస్తుంది, హ్యాపీగా ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉంటాం. ఎప్పుడు ఏమవుతుందో ఇప్పుడున్న నేచర్కి మనం ఏం చెప్పలేం.
సో అలాంటప్పుడు సో కొన్ని మాత్రం వదిలేసేయండి. ఇది నా ఒక చిన్న సజెషన్. మీకు నచ్చితే యాక్సెప్ట్ చేయండి, లేకుంటే లేదండి. సో ఇంకా నేనైతే నా వర్క్ అయితే కంప్లీట్ చేసేసాను. చేసేసి ఇంకా ఫుల్ ఇవాళ అయితే 5 5 మినిట్స్కి కరెంటు పోతుంది వస్తుందండి. నేను ఆ పవర్ కటింగ్లోనే మళ్ళీ ఇంకా చీకటి అయిపోతుందని ఇప్పుడు 8 అవుతుంది. సో నేను తొందర తొందరగా అయితే కర్రీ పొయ్యి మీద వేసేసి ఇంకా నేనైతే ఉన్న అంట్లన్నీ అయితే నీట్గా వాష్ చేసుకున్నానండి. నేను ఏవైతే ఎల్లిపాయలు తెచ్చానో ఇంకా అవి కూడా బ్రేక్ చేసి పెట్టుకున్నాను. అంటే నేను చేసే పని మేము చేయలేమా అంటారు. మీరు చేయలేరా అని కాదు, నేను చేస్తున్నాను, బట్ వితౌట్ సపోర్ట్ ఇక్కడ చేస్తున్నాను. చాలామందికి సపోర్టివ్ అంటే మదర్, గ్రాండ్ మదర్ అలా ఉంటారు, ఆంటీస్ అలా ఉంటారు. నాకు వితౌట్ సపోర్ట్ నేను చేసుకుంటున్నాను ఇండివిజువల్గా. సో దానికోసం అంటే నాలాగా ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు ఏదైనా సరే పాజిటివ్గా థింక్ చేసి వాళ్ళు ఇలా లీడ్ చేసుకుంటూ వస్తే వాళ్ళకు బర్డెన్ అనిపించదు. ఫ్యామిలీ పెద్ద భారంగా అనిపిస్తుంది. అంటే ఇంత పెద్ద భారం వల్ల నాకు ఇరిటేషన్ అవుతుంది, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగా నాకు అని బాగా ఫీల్ అవుతున్నారు లేడీస్ చాలామంది. నేను నా ఫ్రెండ్ సర్కిల్లో విన్నాను నేను ఆ వర్డ్. సో అలా కాకుండా ఇలా స్కెడ్యూల్ సార్ట్అవుట్ చేసుకుంటే మనకు మనం ఏది కష్టం అనిపించదండి. సో మన రెస్పాన్సిబిలిటీస్ ఏదైతే ఉన్నాయో అవి మనం లీడ్ చేస్తున్నాం. ప్రీవియస్ మన మదర్స్ కూడా అదే చేశారు, ఇప్పుడు మనం కూడా అదే చేస్తున్నాం. మనం ఏం అంతకన్నా పెద్దగా ఏం ఇది చేయట్లేదు. సో ఇంకా క్లీనింగ్ అయిపోయింది, మళ్ళీ పవర్ కట్ అయిందండి. ఇంకా నేనైతే అలానే పవర్ కట్ అయిందని అయితే కర్రీ బంద్ చేసి అలానే పడుకుండిపోయాం మేము, ఇంకేమీ తినలేండి. మార్నింగ్ ఇంకా ఏమంటారు, నేను పవర్ కర్రీ బంద్ చేసి మాత్రం అలానే ఇలా ఒరిగాను.